జగన్మోహన్ రెడ్డి ఇవాళ అసెంబ్లీలో ప్రవేశించి 11 నిమిషాలు కూడా లేకుండా బయటకు వచ్చేసే సందర్భంలో మన దువ్వాడ శ్రీనివాసరావు గారు దూరి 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 జగన్ కలిశాడండి. ఈ సందర్భంగా దువ్వాడకు జగన్ క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత తొలిసారి జగన్తో దువ్వాడ భేటీ అయ్యారట. దీంతో అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని దువ్వాడను జగన్ ప్రశ్నించారు. తమలా సినీ నటులు కూడా ఉండరని దువ్వాడని హెచ్చరించారంట. సినిమా నటులు కూడా నీ మాదిరి ఉండరురా బాబు అంటూ ఎక్కిరింపుగా మాట్లాడారంట. అయితే నువ్వు ఈసారి నాకు టెక్కల్లో సీటు ఇస్తే నేను వైసీపీ తరఫున పోటీ చేస్తాను, లేదంటే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడట. ఈ సందర్భంగా తను పూర్తిగా మారిపోయినట్లు జగన్కు దువ్వాడ తెలిపారు. మండలిలో తాను ఎలా వ్యవహరించాలని అడిగిన దువ్వాడకు పరిస్థితిని బట్టి మాట్లాడాలని జగన్ సూచించారు. అయితే నేను తెలుగుదేశం లేకపోతానన్నా జనసేన లేకపోతానన్నా తీసుకోలేదు, అందువల్ల వైసీపీలోనే పడి చచ్చాను, నన్ను నువ్వే దిక్కు ముక్కు అని కూడా బతిమలాడాడట. ఈ నేపథ్యంలో దువ్వాడ మాట్లాడుతూ 2029 ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో విజయం అని ఆ తిలకం దిద్దుకుంటున్నాను రోజు మేకపోతు గంభీరంలాగా అని చెప్పి చెప్పాడట. వైసీపీ టికెట్ ఇవ్వకపోతే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని చెప్పారు. తిరుమల లడ్డీ కల్తీ నెయ్యి వ్యవహారంపై సామాన్య భక్తుడిగానే తన వాదనలు వినిపించారని దువ్వాడ శ్రీనివాస్ తెలిపారు. మొత్తానికి ఏదేమైనా నువ్వు నా పార్టీకి పనికిరావురా అబ్బాయి, నీవు సినిమా యాక్టర్వి, నా ముందు ఒక రకంగాను ఇంకొకరి ముందు ఒక రకంగాను యాక్టింగ్ చేస్తూ ఉంటావు అని చెప్పి చీకొట్టడం అనేది జరిగిందట. సరే, ఈ విషయంలో మరి ఏపీ ప్రజలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.